అన్నదమ్ములు తీసుకునేటటువంటి నిర్ణయాలు అన్నదమ్ముల యొక్క ఆలోచనలను బట్టి మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకి రామలక్ష్మణులు ఎంతో సఖ్యతతో ఉన్నప్పటికీ రాముడు సీతాదేవి అరణ్యవాసానికి వెళ్తూ ఉన్నప్పుడు లక్ష్మణస్వామి వారు రాముడిని అనుసరించినప్పటికీ కూడా మాయా వేషధారి అయి వచ్చినటువంటి మారీచుడు ఒక సువర్ణ హరిణము బంగారు లేడివలే అక్కడ సంచరించడము, అకస్మాత్తుగా సంచరించినటువంటి ఆ లేడి పరుగు పరుగున పారిపోవడము, వెంటనే సీతాదేవి రాముణ్ణి, రామచంద్రమూర్తిని భర్తని, ఏమండి ఈ లేడీ చాలా చూడ్డానికి చాలా అందంగా ఉంది, మీరు దీన్ని బ్రతికి ఉన్నప్పుగా తీసుకుని వచ్చినా సరే, లేకపోతే దొరకకపోతే చిక్కకపోతే సంహరించి తీసుకొచ్చినా సరే, బ్రతికి ఉండగా తీసుకొస్తే మనం ఇక్కడ పెంచుకుందాం పర్ణశాలలో, మనతో పాటుగా ఉంటుంది, మన తర్వాత దీన్ని మనం మన అయోధ్యకు తీసుకువెళ్దాం, లేదు ఇది సంహరింపబడితే ఈ చర్మాన్ని అలంకారంగాను అభిజ్ఞానంగాను ఒక గుర్తుగాను దీన్ని మనం తీసుకుని వెళ్దాం, దీని యొక్క ఈ కొమ్ముల్ని వాటిని మనం అలంకారం చేసుకుందాం మన అయోధ్యలో అని కోరిన విచిత్రమైనటువంటి విడ్డూరమైనటువంటి ఒక కోరిక కోరుతుంది. ఆ సీతాదేవి అంతటా ఆవిడ లోక కళ్యాణార్థమై జన్మించిన ఆవిడ రావణబ్రహ్మ సంహారం కోసమే పుట్టినటువంటి రాముడు సీతాదేవి మాయావి అయినటువంటి ఆ మారీచుడిని గ్రహించలేకనా కాదు, ఈ రకంగానైనా ఈ మిషతోటైనా రావణాసురుణ్ణి త్వరగా సంహరించి లోకాలన్నింటినీ కాపాడదామనేటటువంటి అభిప్రాయంతో, అంతేగాని మరో రకం.